ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మార్కండేయునిచే చెప్పబడిన Sri Venkateswara vajra kavacha స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. అనగా స్వయంగా నారాయణుడే అందరికీ దివ్యమైన దేవుడు, సర్వకారణాలకు కారణభూతుడైన ఆ వెంకటేశునికి నమస్కరించి నా కోసం తన కవచాన్ని జపిస్తున్నాను. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. వేయి కోణములు గల పరమపురుషుడు అయిన వెంకటేశుడు నా శిరస్సును, అన్ని జీవుల ఆత్మలకు నిలయమైన శ్రీహరి నా ప్రాణాన్ని రక్షించుగాక. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమో పాయాద్దేహం మే వెంకటేశ్వరః. ఆకాశరాజు కుమార్తె యొక్క భర్త అయిన ఆ వెంకటేశుడు నా ఆత్మను రక్షించుగాక. దేవుళ్లలో ఉత్తమ దేవుడైన ఆ శ్రీనివాసుడు నా శరీరాన్ని రక్షించుగాక. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. అనగా అలమేలు మంగమ్మ భర్తవైన వెంకటేశ, నన్ను అన్ని చోట్ల రక్షించు స్వామి, మరియు మా కార్యములలో ఎల్లప్పుడూ విజయాన్ని ప్రసాదించండి. య ఏతత్ వజ్రకవచ మభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ వెంకటేశ్వరుని vajra kavacham ప్రతిరోజు ఉదయం సాయంత్రం శ్రద్ధానిష్టలతో చదివినా విన్నా ఎటువంటి భయం లేకుండా మృత్యువుని దాటగలరు. ఓం నమో వెంకటేశాయ.